ఎక్స్పర్ట్ కమిటీ అధ్యక్ష, ఎక్స్పర్ట్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఎక్స్పర్ట్ కమిటీ కూడా ఎవరు, ఎందుకు అధ్యక్ష ఎక్స్పర్ట్ కమిటీ ఏర్పాటు చేయడం? అసలు వాళ్ళ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ వచ్చేసి ఏదైతే ఇంతవరకు చేసిన అభివృద్ధి మరి ఆ ప్లాన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఒక్కసారి రివ్యూ చేసి రాబోయే కాలంలో రాష్ట్రాన్ని ఒక మంచి మార్గంలో, ఒక కరెక్ట్ మార్గంలో, ఒక పద్ధతైన మార్గంలో, ఒక ప్రాక్టికలీ పాసిబుల్ మార్గంలో ముందుకు తీసుకుపోయేదానికి ఒక నివేదిక ఇవ్వండి అంటే ఆ ఎక్స్పర్ట్ కమిటీ వచ్చేసి అధ్యక్ష Professor Doctor Mahavir, Professor of Planning, Dean Academic, School of Planning and Architecture, New Delhi. I repeat అధ్యక్ష, Professor Doctor Mahavir, Professor of Planning and he was the Dean, Head of School of Planning and Architecture, New Delhi. ఈరోజు భారతదేశంలో ఆర్కిటెక్చర్ అండ్ ప్లానింగ్లో ఆల్మోస్ట్ ఉన్నతమైన ఇన్స్టిట్యూషన్ అదొకసారి అధ్యక్ష, దానికి ఆయన హెడ్. డాక్టర్ అంజలి మోహన్ అధ్యక్ష, urban and regional planner, renowned అధ్యక్ష. అంజలి మోహన్ గారు అంటే ఎవరైనా చెప్తారనమాట. అదేవిధంగా అధ్యక్ష Shivananda Swami from CEPT Ahmedabad, Ahmedabad CEPT one of the most renowned organizations అధ్యక్ష. కేటీ రవీంద్రన్ అధ్యక్ష, retired Dean of Delhi School of Architecture, Delhi. And Doctor KV Arunachalam, retired Chief Urban Planner, Chennai. ఇది మనం పెట్టిన ఎక్స్పర్ట్ కమిటీ. వాళ్ళు పెట్టినారు అధ్యక్ష. ఎవరిని పెట్టినారు? 5 మంది వ్యాపారస్తులను పెట్టినారు అధ్యక్ష. ఇంకా పేర్లు చెప్తే బాగుండదు అధ్యక్ష. ఒకరు విత్తనాలు చేసేటోళ్ళు, ఒకరు రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళు, ఒకరు ఇంకో పరిశ్రమ పెట్టేటోళ్ళు, 5 మందినో 6 మందినో పెట్టి వాళ్ళు ఒక ప్లాన్ వేసి ఆ ప్లాన్ ప్రకారం ఈ విధంగా చేద్దాం, ఈ విధంగా చేద్దాం. చూడండి అధ్యక్ష, ఎక్కడ డాక్టర్ మహావీరు, ఎక్కడ డాక్టర్ అంజలి మోహను, ఎక్కడ శివానంద స్వామి, ఎక్కడ కేటీ రవీంద్రను, ఎక్కడ డాక్టర్ కేవీ అరుణాచలం, ఎక్కడ ఇత్తనాలు, ఎక్కడ మన పరిశ్రమ, ఎక్కడ వ్యాపారము, ఎక్కడ రియల్ ఎస్టేట్, సినిమా. ఇది వాళ్ళు అయిపోయిన పేర్లు మళ్ళీ ఎందుకు? అయితే ఆ తర్వాత అధ్యక్ష వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మనకున్న కన్సల్టింగ్ సర్వీసెస్ అధ్యక్ష, మనకు కేపిఎంజీ, E&Y ఆ కేటగిరీ, మెకెన్జీ ఆ కేటగిరీలో ప్రపంచంలో ఉండే టాప్ 5లో అధ్యక్ష Boston Consulting Group, Boston Consulting Group వాళ్ళను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎక్స్పర్ట్ కమిటీ ఇచ్చిన తర్వాత వాళ్ళకు మరి ఒక్కసారి మీ ఆలోచన ప్రకారము ఈ రాష్ట్రానికి అభివృద్ధి మార్గము, ఈ రాష్ట్రానికి సంబంధించిన రాజధాని ఒక్కటని ఎప్పుడు మన ప్రభుత్వం అనుకోలేదు అధ్యక్ష. రాజధాని is one portion, రాజధాని సెంట్రిక్ అనేది ఎప్పుడు లేదు అధ్యక్ష. మనము రాష్ట్రం అంతా కూడా అభివృద్ధి చెందాలి, అందులో రాజధాని అనేది ఒక చాప్టర్.
రాష్ట్రమంతా అభివృద్ధి చెందాలి. ఎక్కడో శ్రీకాకుళంలో మారుమూల ఇచ్చాపురంలో ఉండే గ్రామములో ఉండే ఒక సామాన్య రైతు కూడా ఏ విధంగా బాగుండాలని ఆలోచన చేసినాం. కానీ వాళ్ళ మాదిరి రియల్ ఎస్టేట్ ఆలోచన ఎప్పుడు చేయలేదు అధ్యక్ష. అయితే ఆ బాస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆ సబ్సిక్వెంట్గా బాస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. డీటెయిల్డ్ రిపోర్ట్లో అన్ని అంశాలు కవర్ చేసినారు అధ్యక్ష, ఒక రాజధాని ఒకటే అని కాదు. అయితే బాస్టన్ కన్సల్టింగ్ గ్రూప్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ నివేదికలో కూడా అధ్యక్ష చూసినట్లయితే ఈరోజు వీళ్ళ ఆలోచన అధ్యక్ష, 50,000 ఎకరాలు గత ప్రభుత్వము కడతారంట. 50,000 ఎకరాలకు ఇంచుమించు మినిమంగా అధ్యక్ష, మినిమంగా 1,00,000 కోట్లు. 50,000 కన్జర్వేటివే. వాళ్ళు చెప్పే లెక్క ప్రకారం 33,000 ప్లస్ 50,000 ఫారెస్ట్ ల్యాండ్ అంత లెక్కేసి బాంబే, న్యూయార్క్, సింగపూర్ అంత రెండంతలు, లండన్ అంత మూడు.